హలో, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? శిల్ప, ఉషా, గుడ్ మార్నింగ్. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ శిల్ప మజ్జిగ రొట్టె, కరకరలు కావాలి కదా నాకు అది. సంధ్య, ఎలా ఉన్నావు సంధ్యారాణి? అలాగే గంగాజీ, లక్ష్మి, భాగ్య, లావణ్య, భాను, గుడ్ మార్నింగ్ అమ్మా అందరికీ, పిల్లలకి. అలాగే అన్ను, ఎలా ఉన్నావు అమ్మా? Good morning, good morning dear. అలాగే పూర్ణిమ, పావని అక్క, పావని, ఏ, ప్రసన్నవదనం,
సుందరవదనం,
సుందరవదనం, ఆ, ప్రసన్నవదనం, లక్ష్మీ జానకి, రఘు గుడ్ మార్నింగ్. లక్ష్మీ జానకి, నీ ఫ్రెండ్స్ ప్రేమ, సుజాత గారు అందరికీ హాయ్ అమ్మ. అలాగే Rohini, Madhu good morning, good morning Rishi, good morning Bhargavi. ఆ, మ్, అది ల- అది అమ్మాయి అచ్యుతారమణి, జయలక్ష్మి, శ్రావంతి, శ్రీలక్ష్మి, శ్రావంతి, జయలక్ష్మి పేర్లు బాగున్నాయిరా.
అచ్యుతారమణి, ఉమ్.
జయ పేరులోనే ఉంది, శ్రీలక్ష్మి, ఏ, శ్రావంతి మీ ఇద్దరికి.
శిరీష నిన్న కొత్త
ఆ, జయము లక్ష్మి మీ ఇద్దరి పేర్లు ఉన్నాయి. ఆ, బాగుంది. హాయ్ అమ్మా, హాయ్. అలాగే వీనాస్, ఏ, వి- విరాన్, విరాస్, విరాన్, ఆ, ఆ, మళ్ళీ, ఆ, మల్లీశ్వరి, మల్లీశ్వరి, శిరీష, సిరమ్మ, శృతి, శృతి, ఇంకా డాక్టర్ అమ్మ హాయ్, డా- హాయ్ సిరి, హాయ్.
మళ్ళీ.
ఇంకా మనకి చాలా గుర్తు. శ్రవణ్ గుడ్ మార్నింగ్. చ- చరణ్, ఆ, చరణ్, ఇంకా మా తమ్ముడు ఆ, విజయవాడ, ఆ, శివ హాయ్ అమ్మ, హాయ్. అలాగే నెల్లూరు లక్ష్మక్క, నెల్లూరు లక్ష్మక్క, సుజాతక్క, ఆ, నాగులు శ్యామల, నాగులు శ్యామల, జ్యోతి, జ్యోతి, ఆ, రామేశ్వరి, సీత, రాధ, ఆ, జ్యోతమ్మ, ఇండి ఇండియన్ రుచులు ఎలా ఉన్నావురా జ్యోతమ్మ?
రామేశ్వరి.
ఇంకా పిల్లలందరూ ఎంతమంది అసలు. శ్రీలక్ష్మి, శ్రీలక్ష్మి, ఇంకా మంచిగా రొట్టె అంటే ఇంకా మధ్యలో తిన్నా చెప్తూ. ఇంకా ఇంకా మధు అందరూ అయిపోయారు కదా. రోహిణి, మధు, ఆ, పిల్లలు. ఆ, ఈరోజు శిరీష, ఆ, మన ఊరు కాలుతారి శిరీష బంగారం హాయ్. ఆనందక్క చూస్తున్నారా?
ఉమ్.
Bye bye, good morning. ఏం తిన్నావు? మీకు వాళ్ళతో మాట్లాడాను నిన్న. సుమంతును ఝాన్సమ్మ హాయ్, బాయ్.